Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
పాశాంకుశధరశ్చండో పాశాంకుశధరశ్చండో గుణాత్మికో నిరంజనః గుణాతీతో నిరంజనః మాం పాతు దేవదేవేశో మాం పాతు దేవదేవేశో భూయో విఘ్న నివారకః భూయో విఘ్న నివారకః భూయో విఘ్న నివారకః. మనం ఈరోజు నుండి భాగవత భక్తుల కథలను మనం చెప్పుకోబోతున్నాం. భాగవత అంటేనే భక్తుడు అని అర్థం. వ్యాస మహర్షి అంతటి వాడికే భాగవత మహాపురాణాన్ని రచించటం వల్ల మనశ్శాంతి లభించిందని చరిత్ర చెబుతూ ఉండగా, సాధారణమైన మనుషులకు కూడా Bhagavatam ఎంతెంతగా ఉపయోగపడుతుందో వేరుగా చెప్పవలసిన పని లేదు. భాగవత అనే పదానికి భగవతి భక్త అని నిర్వచనం. అంటే భగవంతుడి విషయంలో భక్తిభావం కలిగిన వాడు అని అర్థం. నిజానికి ఆస్తికులందరూ కూడా భాగవతులే. కానీ భాగవత అనే పదం వినగానే మనకు విశేషంగా కొందరు భక్తులు చెప్తూ ఉంటారు, గుర్తుకొస్తూ ఉంటారు. ఎందుకు అలా అంటే ప్రాణులందరూ తమ ప్రాణాలను అమితంగా ప్రేమిస్తారు. ప్రాణము నిలుపుకోవటానికి ఏదైనా చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో ప్రాణము అల్పాయుషుగా ఉంటా ఉండవచ్చు. అల్పాయుషులో సమయంలోనే కూడా భగవంతుణ్ణి తలుచుకోకపోవచ్చు. ఇక పూర్ణాయస్సు వంద సంవత్సరాలు నిండినప్పటికి కూడా భగవంతుణ్ణి తలుచుకోకపోవచ్చు, తలుచనే తలచరు. వాళ్ళిద్దరూ కూడా దురాదృష్టవంతులు. అల్పాయుష్లో ఉండినటువంటి వాళ్ళు భగవంతుణ్ణి తలిచారంటే ఇంకంతకన్నా భాగ్యం లేదు. ఇక పూర్ణమైనటువంటి ఆయస్సు ఉండేవాళ్ళు కూడా తలిచారంటే అంతకన్నా మహా తపస్సులు ఎవరు ప్రపంచంలో లేరు అని చెప్పవచ్చు.
అందుకని ఈ ప్రాణం మీద చాలా ఇష్టపడతారు జనం, దానికోసం ఏమైనా చేస్తారు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే, మనం అనుభవంలో ఉన్నటువంటి విషయమే. భాగవతోత్తములైనటువంటి కొందరు మహాత్ములు భగవంతుడిని తమ ప్రాణాల కన్నా ఎక్కువగా ప్రేమించారు. అది భగవతత్వం యొక్క విశేషం. అటువంటి వారు పరమ భాగవతులయ్యారు. ఈ పరమ భాగవతుల పేర్లను స్మరించినా కూడా భక్తితత్వం అర్థమవుతుందని వారి యొక్క నామస్మరణకు ఫలంగా చెప్తారు. భాగవతంలో అత్యంత ప్రధానమైనటువంటి భక్తుల్లో ప్రహ్లాద నారద పరాశర పుండరీక, ప్రహ్లాద నారద పరాశర పుండరీక, వ్యాసాంబరీష శుకశౌనక భీష్మదాల్భ్యాన్, వ్యాసాంబరీష శుకశౌనక భీష్మదాల్భ్యాన్, రుక్మాంగదార్జున వశిష్ఠ విభీషణాదీన్, రుక్మాంగదార్జున వశిష్ఠ విభీషణాదీన్, పుణ్యానిమాన్ పరమ భాగవతాన్ స్మరామి, పుణ్యానిమాన్ పరమ భాగవతాన్ స్మరామి. విన్నారు కదా ఈ శ్లోకం. ఈ శ్లోకంలోని వారందరూ కూడా భక్తికి పరాకాష్ఠగా నిలిచి భగవంతుడి దర్శనాన్ని పొందిన వారే వీళ్ళంతా కూడా. భాగవతం భక్తిని పెంచుకోవటానికి, ఆ భక్తితోనే భగవంతుడిని దర్శించటానికి చాలా ఉపయోగపడుతుంది. భాగవతంలో భగవంతుడికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఉన్నాయి. ఆ విషయాలను చెప్పేది కనుక భాగవతం అని పేరు వచ్చిందని కొందరు అంటారు. భక్తుల విషయాలను కూడా వారు చేసిన సాధనను చెప్పుకోవటం వల్ల చదివే వారిలోనూ వినేవారిలోనూ కూడా శ్రద్ధ పెరుగుతుంది. కనుక భక్తుల కథలను ఎల్లప్పుడూ శ్రవణం చేస్తూ ఉండాలి అని శాస్త్రం చెప్పింది. అందువల్ల మనం భాగవతంలో చాలా ప్రసిద్ధులైనటువంటి భక్తుల గురించి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. భక్తుల గురించి చెప్పుకునే ముందు భాగవత అవతరణకు గల కారణాలను కూడా తెలుసుకుందాం. సద్భక్తులారా, మీరందరూ కూడా శ్రీమద్ Bhagavatam వినండి, వినండి. భగవంతుడి లీలావతారణం అవతారం కూడా వినండి. ఇది ఎంత విన్నా చాలదు. భాగవతాన్ని రెండు మూడు మా పర్యాలు మీరు రెండు రాష్ట్రాల్లోనూ కూడా విన్నారు. ఇంకా మళ్ళీ వింటూనే ఉన్నారు, మళ్ళీ మళ్ళీ వేసుకొని వింటున్నారు. అది ఎంతవరకు మంచిదో అది మీకే తెలుస్తుంది. ఈ కష్టకాలంలో మనకు అనిపిస్తుంది, పరమాత్ముడు ఇచ్చేటటువంటి ఆయస్సు మనకు వంద సంవత్సరాలు అనుకున్నప్పటికి కూడా వంద లేదు, అయినా లెక్క ప్రకారంగా వంద అనుకున్నప్పటికి కూడా యాభై ఏండ్లు మొత్తం నిద్రలో పోతుంది మనకు. నిద్ర చేస్తూ ఉంటాం. మెలకుగా ఉన్నప్పుడు కూడా బద్ధకంలో ఉంటే కూడా నిద్రనే లెక్క అది. ఇక యాభై ఏండ్లలో పన్నెండేళ్ళ నుంచి పదిహేను వాళ్ళ వరకు కూడా బాల్యావస్థ, చేష్ట, పరమాత్ముని గురించి శ్రద్ధ లేదు. ఇక తర్వాత కొంచెం యవ్వనావస్థ వస్తుంది, చదువు పూర్తి అవుతుంది. యవ్వనావస్థలో పెండ్లి, ఇండ్లు, పేరంటం, తర్వాత పిల్లలు కనటం, ఇంతే జీవితం అనిపిస్తుంది. తర్వాత అక్కడి నుంచి పదిహేను సంవత్సరాలు వృద్ధాప్యం. ఈ వృద్ధాప్యం చాలా కష్టమైనటువంటి వృద్ధాప్య ఆశ్రమం, చాలా కష్టమైంది అది. బాల్యావస్థ ఎట్లనో అయిపోతుంది, మరి యువకావస్థ కూడా అయిపోతుంది, గృహస్థాశ్రమం అయిపోతుంది. ఈ వృద్ధాప్యం ఉందే చాలా కష్టమైనటువంటిది. ఇప్పుడు నలభై ఏండ్లకే వృద్ధుల్లాగా కనపడుతూ ఉంటారు. వాళ్ళ యొక్క ఆహారంలో కానీ వాళ్ళ యొక్క చేష్టల్లో, అంటే ఇంగ్లీష్లో బిహేవియర్, వాళ్ళ యొక్క ప్రవృత్తి బాగలేకపోవటం, చెడు గుణాలకి లోనవటం, డబ్బే ప్రధానం అనుకోవటం, ఇంకొకటికి మోసం చేయటం, అబద్ధాలు ఆడటం, దీంతో కాలహరణ చేస్తూ ఇక పిల్లలు కనటం అంతే. ఇద్దరు ఆడపిల్లలు పుడితే మూడోది మగవాడే అని మగపిల్లకాయే, మూడోది మగపిల్లకి పుడితే మళ్ళీ ఇంకా రెండు ఇంకుంటే ఇంకొకటి ఉంటే ఒకటి అమెరికాకు పంపించవచ్చు, ఒకటి ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇంకొకటి కనటం ఒకటే అయిపోయింది. ఆ కనే ఇల్లాలు ఒక కని కని ఒక ఒక పశువులాగా తయారవుతుందేమో ఒక్కో పర్యం అనిపిస్తుంది. కామం ఒక్కటే ప్రధానంగా పెట్టుకున్నాం మనం ఇంట్లో. ఇక తర్వాత డబ్బు కోసం అబద్ధాలు అంత, కామమే ప్రధానం.
ఇవి ఇవి అయిన తర్వాత ఏమవుతుంది? తొందరగా వృద్ధాప్యం వచ్చేస్తుంది. చాలామందికి నలభై ఏండ్లకే వృద్ధుల్లాగా కనపడుతూ ఉంటారు. నలభై నలభై ఐదేండ్లకే ఏమిటో ఒక మాదిరిగా ఉంటారు. యాభై ఏండ్లకే పళ్ళు కూడా రాలిపోతాయి. అంటే వాళ్ళలో ఒక మూడు గుణాలతో సంబంధించినటువంటి సత్వగుణాన్ని అభివృద్ధి లేక తమో రజస్ గుణాలతో బ్రహ్మచార్యాన్ని పాడు చేసుకొని, వీర్య నష్టం చేసుకొని వాళ్ళలో అన్ని చేష్టలు ఉడికిపోతాయి. ఇక సంసారం బరువు అవుతుంది. తెలియకోకుండా కనీసం నాలుగైదు పిల్లల్ని ఇప్పుడు మళ్ళీ మనకు బరువు అవుతుంది. పరమాత్ముడిని దూషించటం కానీ భజించటం లేదు. ఇక ఇది వృద్ధాప్యం యొక్క స్థితి. ఏం పరమాత్ముడు ఏం రాసి పెట్టాడా మనకు? కాంట్రాక్టరా? మనం ఏ పని చేసినప్పటికి కూడా కొంత శ్రమ వహిస్తేనే ఆ ఆ శ్రమకు ఫలితం ఉంటుంది కదా. లేకపోతే ఊరూరికే ఒక చెట్టు వేసి దానికి నీళ్లు లేకపోతే, మంచి ఎరువు వ్యవసాయం లేకపోతే ఆ చెట్టు పెద్దదే ఇది ఎప్పుడు మరి మనకు ఫలాలు ఇచ్చేది ఎప్పుడు? ఆ చూడండి. అందుకని పరమాత్ముణ్ణి నువ్వు భజించకపోతే నిన్నెవరు రక్షిస్తారు? రక్షించడు. భజించిన వాళ్ళకే రక్షించడు, ఇంకా ఏదీ లేని వాళ్ళకి ఎట్లా రక్షిస్తాడండి? రక్షించడు. నమ్మకాలు లేవు, చర్చ, సద్గురు దూషణ, ఇక దేవుడి విచారంగా డిబేట్స్, విపరీతమైనటువంటి మాటలు, ఇంక వేరే పని లేదు. ఒక క్రియ విశేషమైనటువంటి ఇంట్లో ఒక నియమము, ఒక తపస్సు, ఒక నిశ్చయమైనటువంటి ఒక ఒక టైం టేబుల్ లేదు. తొమ్మిది గంటలకు లేవచ్చు, పది గంటలకు లేవచ్చు, ఐదు గంటలకే లేవచ్చు, కాఫీ తాగొచ్చు, ఆరు గంటలకే పడుకోవచ్చు, సినిమా చూసి రెండు గంటలకు పడుకోవచ్చు. నియమమే లేదు, అంతే. అటువంటి నియమబద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతూ క్రమప్రకారంగా పరమాత్ముణ్ణి భజించిన వాళ్ళకే కష్టాలు ఉన్నాయి. ఇక ఏదీ లేనటువంటి వాళ్ళకి ఎట్లా ఉంటుందండి? ఇప్పుడు ఒక ఉదాహరణ, ఈ కరోనా సంగతి ఉదాహరణ. మనకేదో ఫస్ట్ ఒక అలా వచ్చింది అన్నాం కదా, దాంట్లో భయపడ్డాం మనమందరూ కూడా. చాలా ప్రారంభ దశల్లో గోణితాటు అంటే దుప్పటిని, కమ్మడిని ఎత్తి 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 ఉతుకుతుందట. తర్వాత ఇట్లా కొనాకింతే అట్లా అయిపోతుంది. ప్రారంభ దశలో చాలా అనుసరించారు, చాలా కరోనా వస్తుంది, అట్లా అయిపోతుంది, ఇట్లా అయిపోతుంది. కొంచెం గ్యాప్ ఇచ్చింది, ఒక రెండు నెలలు మూడు నెలలు గ్యాప్ ఇచ్చింది అంతే. ఆ గ్యాప్లో ఏం చేశాం మనం? పెద్దలు చెప్పినట్టు వినలేదు, డాక్టర్స్ చెప్పినట్టు వినలేదు, ఇక సర్కారు మాట లేనే లేదు. మనకు ప్రాణం కావాలంటే ఎట్లా వస్తుందండి? కేవలం ఒక ఆక్సిజన్ లేక చచ్చిపోతున్నామంటే పరమాత్ముడు ఈ ఆక్సిజన్ ఇవ్వకపోతే మనం ఏం బతికేవాళ్ళమా? లేకపోతే ప్రతి ఒక్కరూ ఇంకా కొన్ని రోజులు అయిన తర్వాత, కొన్నేళ్ళు అయిన తర్వాత ఇది మాట వినటానికి కూడా కష్టమవుతుంది. ప్రతి ఒక్కరూ ఒక సిలిండర్ పెట్టుకొని తిరగాడాల్సి వచ్చే పరిస్థితి వచ్చింది ఇప్పుడు, వస్తుంది కూడా. ఎందుకు? దేశమంతా కలుషితం అయిపో కలుషితమైపోయింది మొత్తం, కల్మషంతో కూడినటువంటిది. జీవితంకు కల్మషమే, వాతావరణము కల్మషమే, అన్ని విచారాలుగా కల్మషమే, మాట తీరు కల్మషమే. మనకు ప్రాణం కావాలంటే ఎట్లా వస్తుందండి? కేవలం ఒక ఆక్సిజన్ లేక చచ్చిపోతున్నామంటే పరమాత్ముడు ఈ ఆక్సిజన్ ఇవ్వకపోతే మనం ఏం బతికేవాళ్ళమా? లేకపోతే ప్రతి ఒక్కరూ ఇంకా కొన్ని రోజులు అయిన తర్వాత, కొన్నేళ్ళు అయిన తర్వాత ఇది మాట వినటానికి కూడా కష్టమవుతుంది. ప్రతి ఒక్కరూ ఒక సిలిండర్ పెట్టుకొని తిరగాడాల్సి వచ్చే పరిస్థితి వచ్చింది ఇప్పుడు, వస్తుంది కూడా. ఎందుకు? దేశమంతా కలుషితం అయిపో కలుషితమైపోయింది మొత్తం, కల్మషంతో కూడినటువంటిది. జీవితంకు కల్మషమే, వాతావరణము కల్మషమే, అన్ని విచారాలుగా కల్మషమే, మాట తీరు కల్మషమే, నువ్వు చేసేటువంటి చేష్టలన్నీ కల్మషమే. ఒకరికొకరి మోసము, భార్య భర్తకు మోసం, భర్తకు భార్య మోసం, భార్యాభర్తలు పిల్లలకు మోసం, పిల్లలు తల్లిదండ్రులకు మోసం. ఈ విధమైనటువంటి ఒకరికొకరికి ఒక నిజమైనటువంటి బాంధవ్యం లేకపోవటము, ప్రపంచాన్నంతా సుఖాని కోసం చెడపటము, ఇవన్నీ ఏమైపోయింది? వాయు కల్మషం అయిపోయింది, అడవంతా కల్మషం అయిపోయింది, చెట్లు లేవు, కొట్టేశారు. సముద్రం కల్మషమైంది, కొన్ని కోట్ల కోట్ల చేపలు చచ్చిపోతున్నాయట. లిబానియోను అల్బీనియోను అన్ని ఎన్ని కోట్ల చూస్తే అయ్యో అనిపిస్తుంది. ఎట్లా చచ్చిపోతాయి, తింటారు కదా, ఎట్లా చస్తాయి. కానీ అకాలంగా చచ్చిపోతున్నాయి అంటే ఊపిరి ఆడుకోకుండా. ఎందుకంటే ఆ చెరువులో కల్మషాన్ని వదిలేరు.
మన ఫ్యాక్టరీలు మనకోసరం, మనం బాగుండాలని ఏదో ఒక ఫ్యాక్టరీ కనిపెట్టి ఆ కల్మషం, జంతువులన్నీ నాశనం అయిపోయాయి. పోయిన సంవత్సరం మనం చూసాం, పెద్ద పెద్ద తిమింగలాలు, కొన్ని వేల తిమింగలాలు పోయాయి అన్నారు ఆస్ట్రేలియా దగ్గర. ఇవన్నీ మనం వింటూ ఉంటే పక్షి సంకులన నాశనమైంది, జల సంకులన నాశనమైంది. అట్లా ఉండని మానవ సంకులన నాశనం అవటానికి ప్రారంభమైపోయింది. కలియుగం కదా అని అంటాం మాట మాటికి. కానీ కలియుగంలో ఈ విధమైనటువంటి ప్రళయం, ఈ కరోనా ఒక ప్రళయమే మనకు. అందరూ ఉపన్యాసాలు చెప్తాం, లేదని కాదు, గంటలు గంటలు చెప్పచ్చు. ఒక సబ్జెక్టు తీసుకొని చాలా అద్భుతంగా చెప్పి ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ కొట్టచ్చు. కానీ దానికి తగువుగా ఉండేటువంటి ఒక ఉపాయం ఏది అనేది ఎవరు చెప్పటం లేదు మనకు సరిగా. ఇష్టం వచ్చింది ఇష్టం వచ్చినట్టు చెప్తూ ఉంటారు. అందుకని ఇక్కడ భాగవతంలో ప్రారంభంలోనే చెప్పారు, పరమాత్ముడు ఒక్కడే సర్వస్వము, ఆయన భజించండి, పూర్ణమైన ఆయస్సు మీకుంటుంది, మీరు అనుకున్న పని జరుగుతుంది, గృహస్థాశ్రమ ధర్మం నిలుస్తూ నిలుస్తుంది, వంశ అభివృద్ధి అవుతుంది అని చెప్పుకొని వచ్చారు. వ్యాసుడు విష్ణు కదా, ఆయన చెప్పుకొని వచ్చారు కదా. అటువంటి భక్తి అనేది లేదు మనకు ఇప్పుడు. ఒక అది కూడా ఎట్లా అంటే మనం ఒక కృతకంగా భక్తిని చూపించుకుంటున్నాం పరమాత్ముడికి. భాగవతం కానీ, మహాభారతం కానీ, రామాయణం కానీ పెద్దలు రచించి మనకు తెలిపినటువంటి విచారాల్లో జీవన విధానాన్ని తెలిపారు మనకు, ఆయుస్సు పెంచుకునే విధానాన్ని తెలిపారు మనకు, పిల్లల్ని పెంచే విధానాన్ని తెలిపారు మనకు. ఏదో ఒకటి రామాయణమే తీసుకోండి మీరు, మహాభారతమే తీసుకోండి, భాగవతం దేనిది ఉపనిషత్తులే తీసుకోండి, ఆ వాళ్ళ వాళ్ళ చరిత్ర తీసుకున్నప్పటికి కూడా పిల్లల్ని పెంచే విధానం చెప్పారు. అసలు ఇల్లు కట్టే విధానం కూడా చెప్పారు, ఇల్లును రక్షించే విధానం చెప్పారు. మనం ఏమైనా అనుసరించామా? దాని గురించి పట్టించుకున్నామా? మనం పట్టించుకోలే. అదంతా కాకమ్మ భూవమ్మ కథలు అని చెప్పేశారు. ఒకటే మాట కొట్టి పారేశారు. ఆ వేరే పని లేదు వీళ్ళకి, భజన చేసుకుని చిటుకలు వేసుకొని భజన చేసుకుని రామా కిత్నా కిత్నా రామా గోవిందా అనుకుంటా ఉంటారు. అంత హాస్యం చేసేసారు అంత జనం ప్రపంచంలో. ఇప్పుడు అక్కడికే వచ్చారు. ఇప్పుడు రామా కిత్నా గోవిందా అనికే వచ్చారు అందరు కూడా. ఇప్పుడు అర్థమవుతుంది మీకు ప్రాణం అనేది ఎంత విలువ. బతకడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నిస్తుంది. ఒక ఈగ కూడా, ఒక దోమ కూడా ప్రయత్నిస్తూ ఉంటుంది. దోమ కూర్చున్నప్పుడు ఇట్లా అంటూ టపక్కన ఎగిరిపోతుంది. దానికి ఎవరు చెప్పారు ఆ సిగ్నల్? ఇట్లానే లోపల మనం కొట్టలేము, ఎగిరిపోతుంది. ఏదో కొన్ని సందర్భాల్లో సస్తాయి, అది వేరే. ఆ విధమైనటువంటి సిగ్నల్ పరమాత్ముడు ఇచ్చాడు. అట్లనే జీవితంలో ప్రతి ఒక్కటి కూడా మనకు సిగ్నల్ ఇచ్చాడు.
అటువంటి మొట్టమొదటి మనకు భాగవతం సిగ్నల్ ఇచ్చినటువంటి భాగవతం. దాంట్లో భక్తుల యొక్క కథ అత్యద్భుతమైనటువంటిది. వాళ్ళ జీవితం ఏ విధంగా పరమాత్ముడికి సమర్పణ చేశారు అనేదాన్ని ఇంతవరకు కన్నడంలో చెప్పుకొని వెళ్ళా, ఇప్పుడు తెలుగులో చెప్పాలని చాలామంది ప్రార్థన చేశారు. ఈరోజు ఈ యొక్క ప్రేయర్ హాల్లో ఆ పరమాత్ముడి యొక్క తత్వాన్ని మనం తెలుపుకుందాం. ఇది మాయ ప్రపంచం. ఇది సుఖదుఖాలు వస్తూ ఉంటాయి. సరే, అయినప్పటికీ కూడా ఎంత ఎంత కష్టమైనా కూడా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా భగవంతుణ్ణి కొలుచుకోవటం, ఆయనలో చేరటం అనేటువంటిది భగవంతుడి భగవంతుడి యొక్క సంకల్పం. అదే ఈ భాగవత భక్తుల కథ. భాగవతం అంటే ఇంకెంత అద్భుతమో అది. మొదట సగుణ బ్రహ్మ శ్రీహరి చేత తప అనే ఉపదేశం పొంది చతుశ్లోకి భాగవత ఉపదేశం కూడా పొందాడు ఆ బ్రహ్మ. ఆ బ్రహ్మ తన పుత్రుడైన నారదుడికి ఉపదేశించాడు. దానివల్ల ఆ ముని భక్తి జ్ఞాన వైరాగ్య పరిపూర్ణుడయ్యాడు. వేదాలను విభజించిన మేధావి, సర్వపురాణాల కర్త అయినటువంటి వ్యాసుడు నారదుని వల్ల భాగవతోపదేశం పొంది శాంతి పరిపూర్ణుడయ్యాడు. తర్వాత శుక శుకముని భాగవతామృత పానం చేసి అవధూత సర్వాత్మకుడు అయి తన తండ్రి కన్నా గొప్పవాడయ్యాడు శుకబ్రహ్మ. ఆ తర్వాత పరీక్షిత్ రాజు శుకుని వల్ల ఈ ఉపదేశం ఏడు రోజుల్లో పొందాడు. ఏడు రోజుల్లో పునీతుడయ్యాడు. ఇంకో కథ వస్తుంది, వేణుడు ఏడు సెకండ్లో పొందాడు, ఏడు నిమిషాల్లో భాగవత ఉపదేశాన్ని. అంటే అత్యంత శ్రద్ధతో ఒక్క శ్లోకం చదివినా చాలు, సగం శ్లోకం చదివిన విన్నా చాలు అన్నారు. అటువంటి భాగవతం యొక్క మహిమ అంత ఉంది. ఏడు రోజుల్లో పొంది పునీతుడై పరమహంస పదవిని పొందాడు పరీక్షితుడు. భావనాశీలుడైనటువంటి భక్తులారా, మీరందరూ కూడా వేదమనే కల్పవృక్షం నుంచి పుట్టి శుకముఖం నుంచి చిలుక నోటి నుంచి జారిపడిన ఈ భాగవత రసాన్ని మరణించేదాకా త్రాగండి. నిగమ కల్పతరోర్గలితం సుఖముఖద అమృత ద్రవ సంహితం పిబత భాగవతం రసమాలయ ముహురకో రసికాభువి భావుకాహ.
ఆ నోటి నుంచి వచ్చేటువంటి రసం ఉందే, రసాలు మామిడి పండు మనం అనుకో, అదంటే కదా మీకు అర్థమవుతుంది. భాగవతం ఉదాహరణ చెప్తే రసాలు, న్యూజివీడు రసాలంటే తెలుస్తుంది మీకు, అథవా బాంబే పండు అంటే తెలుస్తుంది మీకు. నూజివీడు రసాలంటే అది తీసుకొని తాగుతప్పుడు జొల్లు అని వస్తూ ఉంటుంది, కింద పడుతూ ఉంటుంది. నూజివీడు రసాలు అన్నప్పటికీ మీకు అప్పుడే వచ్చేసింది, జొల్లు వచ్చేసింది, అందరి నోట్లో వచ్చేసింది. ఎటువంటి కాయలా వాడు కూడా తింటాడు. ఆ మామిడి పండు కాలంలో తినాల్సిందే, లేకపోతే జన్మ ఎందుకు? అట్లనే భాగవతం వినాల్సిందే, జన్మ ఎందుకు అన్నాడు. నూజివీడి రసాలు తింటే కదా అని అంటారు. ఏం చేసేది? అందుకని దానికి ఇక్కడ పోల్చారు. అమృత ద్రవ సంహితం, సుఖముఖ అమృత ద్రవ సంహిత ద్రవ సంహితం, సుఖముఖం నుంచి వచ్చినటువంటి అమృతమైనటువంటి ద్రవ సంహితమే భాగవతం. పరీక్షితుడు దాన్ని తాగాడు, అది చెవులతో తాగాడు. ఏం చెవులతో ఎట్లాంటి తాగేయటం ఏంటో, నోటితో కదా తాగాల్సింది. మామిడి పండు నోటితో తాగుతాం, భాగవత రసాన్ని చెవులతో తాగుతున్నాం. భాగవత రసాన్ని మరణించేదాకా త్రాగండి, వింటూనే ఉండాలట. అందుకనే ఆ యూట్యూబ్లో పెట్టారు స్వామీజీ, వింటూనే ఉండాల. ప్రహ్లాదుడు మొదలైనటువంటి అనేక మంది భక్తులు అన్ని రకాలుగా భగవంతుణ్ణి కీర్తించారంటే అందులో ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది అని మనకు అనిపిస్తుంది. ఒక్కొక్కళ్ళు సాధనకు ఒక్కొక్క కారణం ఉంటుంది. ప్రతి ఒక్క వాళ్ళ జీవన చరిత్ర తీసుకున్నప్పుడు ఒక ఏదో ఒక కారణం ఉండక తప్పదు. కానీ అందరి సాధనకు సాధారణమైన కారణం ఒకటే ఉంటుంది. అదేమిటంటే భగవంతుడు తన అవతారాలలో తన భక్తులను ఉద్ధరించిన విధానమే. నిజానికి భగవంతుడికి ఎన్ని అవతారాలు ఉన్నాయో ఎవరు చెప్పలేరు. కానీ ఇరవై ఒక్క అవతారాలు చాలా ప్రసిద్ధిలో ఉన్నాయి. అందులో దశావతారాలు మరీ ప్రాచుర్యంలో ఉంది, నిజంగా ప్రచారంలో ఉంది. ఆ దశావతారాల గురించి చెప్పుకుంటే కానీ మనకు భక్తి దృఢపడదు. అందుకే భాగవత భక్తులను గురించి చెప్పుకునే ముందు భగవంతుడి దశావతారాలను సూక్ష్మంగా మనం పరిశీలిద్దాం. అవతార పరంపర. మహావిష్ణువు యొక్క అవతారాలు అనంతాలు, చెప్పలేనన్ని అవతారు. వాటిలో ముఖ్యమైన వాటిని లెక్క వేసుకుంటే ఒక లెక్క ప్రకారం ఏకవింశతి అవతారాలు, మరో లెక్క ప్రకారం దశావతారాలని తెలుస్తాయి. ఆ దశావతారాలని మనం కొంచెం స్మరిద్దాం.
మత్స్యః కూర్మో వరాహశ్చ, మత్స్యః కూర్మో వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ రామశ్చ కృష్ణః కల్కి దశ స్మృతాః, కృష్ణః కల్కి దశ స్మృతాః. ఇక మత్స్యావతారం. మత్స్యో యుగాంత సమయే, మత్స్యో యుగాంత సమయే మనులోపలబ్ధక క్షోణీమయో నిఖిల జీవ నికాయకేతః, క్షోణీమయో నిఖిల జీవ నికాయకేతః విశ్రంసితా మరుభయే సలిలే ముఖాన్మే, విశ్రంసితా నురుభయే సలిలే ముఖాన్మే ఆదాయ తత్ర నిజహారః వేదమార్గాన్, ఆదాయ తత్ర విజహారః వేదమార్గాన్. ప్రళయ సముద్రంలో ముందుకు సాగుతుండగా సోమకుడు లేదా హయగ్రీవుడు అనేటువంటి రాక్షసుడు వేదాలను అపహరించగా మత్స్యరూపి అయినటువంటి శ్రీహరి వాడిని సంహరించి వేదాలను ఉద్ధరించాడు. ప్రళయం ఆగిపోయిన తర్వాత ఆ నావలోని జీవుల వల్లే మళ్ళీ పునఃసృష్టి జరిగింది. ఆ నావలో వేసుకొని వెళ్ళాడు కదా, ఏ పెద్ద నావ అది, సాధారణ నావ కాదు, చాలా అద్భుతమైనటువంటి నావ అది. ఇప్పుడుండే పెద్ద పెద్ద షిప్పులు ఉన్నాయి కదా, అటువంటి ఒక వెయ్యి ఉండేటువంటి షిప్పులు ఉండేటువంటివి. అందుకని అవి వేరు వేరే విధాలుగా ఉండేటువంటివి. అంటే ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు అంతస్తులు ఉండేటువంటివి. భూమి ఎట్లా ఉంటుందో అదేవిధంగా, ఆకాశం ఎట్లా ఉంటుందో అదేవిధంగా, అన్నీ అదే సృష్టి రూపంతో ఉండేటువంటి ఆ నావలో నావా అని పేరు పెట్టారు.
For more videos like this, subscribe Big T V channel.